Kesamudram మండలం అన్నారం గ్రామానికి చెందిన BRS పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షుడు ఉన్నారు మనతోటి. పొద్దుగాల కాంగ్రెస్ పార్టీ ర్యాలీలో వీళ్ళకు కాంగ్రెస్ పార్టీలో చేరినట్టుగా కండువా, అసలు ఎందుకు వీళ్ళు అందులో చేరినా లేదా, ఎందుకు చేరిన ఒకసారి అడుగుతాం. అన్న నమస్తేనే. అన్న, పొద్దుగాల అన్నారం గ్రామంలో కాంగ్రెస్ ర్యాలీలో మీకు కండువా కప్పిండ్రు, అది మీ ఇష్టపూర్వకంగా బలవంతంగా ఉంది ఒకసారి?
కొంతమంది కార్యకర్తలు వచ్చి సరే నువ్వు కాంగ్రెస్ పార్టీకి రా అని చెప్పి తీసుకుపోవడం జరిగింది. అయితే నాకు ఇష్టం లేదు పోవడానికి. మళ్ళీ ఉన్న ఇద్దరు ముగ్గురు వచ్చి నన్ను బలవంతంగా తీసుకుపోవడం జరిగింది. దాని మీద నాకు కండువా కప్పడం జరిగింది. దానికి నాకు ఇష్టం లేదు. నేను మొదటి నుంచి ఏంటంటే ఈ kesamudram మండలాధ్యక్షుడు నజీర్ అహ్మద్ గారు మరియు జడ్పీటీసీ అన్న శ్రీకాంత్ రెడ్డి గారు మరియు మన కౌంటర్ సీనన్న, మరి ఇక్కడ ఉన్నటువంటి మన మాజీ ఎమ్మెల్యే గారు శంకర్ నాయక్ ఆధ్వర్యంలో BRS పార్టీలో పనిచేస్తున్నా. అయితే నన్ను ఈరోజు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ప్రచార కార్యక్రమంలో పిలవడం జరిగింది. సరే పిలిస్తే నేను ఆలోచించుకొని చెప్తా అంటే నన్ను కొంచెం బలవంతంగా తీసుకుపోవడం జరిగింది. దాంట్లో కండువా పేరు. కానీ నేను మొదటి నుంచి తెలంగాణ అంటే TRS అంటే అభిమాని కాబట్టి నాకు పోవడానికి ఇష్టం లేదు. కాబట్టి నేను మొదటి నుంచి ఉద్యమం నాటి నుంచి తెలంగాణలో ఉన్నా. అందుకే ఇప్పుడు ఆ TRS ఈరోజు BRS అయింది కాబట్టి BRSలోనే ఉంటున్నా. ఇప్పుడు ప్రజెంట్ BRS అధ్యక్షునిగా ఉన్నా. మరి ఇక్కడ నేను ఆ BRS పార్టీని కొనసాగుతూ మరి శంకరన్న నాయకత్వాన్ని మరియు కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ శంకరన్న బలపరిచిన అభ్యర్థి గ్రామ సర్పంచ్గా శశికాంత్ సుధాకర్ను పెట్టడం జరిగింది. మరి నా శాయశక్తులు కృషి చేసి సుధాకర్ని గెలిపించడానికి కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరుగుతుంది. నేను పార్టీ మారలేదు, BRS పార్టీలో ఉన్నా కాబట్టి గమనించాలని మనవి చేస్తున్నా.
సరే, పొద్దుగాల మీరు కండువా వేసుకున్నారు కాంగ్రెస్ పార్టీది, మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా BRS పార్టీలో ఉన్నారా సార్?
వేసుకున్నాం. TRS పార్టీలో ఉన్నాం. మమ్మల్ని రమ్మన్నారు, పోయినాం. ఏమో వద్దు, మేము అందరం నువ్వు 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 పోతే మేము మాకు పోతుందని కూడా అన్నా. అంటే మన రాజ్యం ఉన్నది, మన ఎమ్మెల్యే గారు ఉన్నారని కూడా తీసుకుపోయారు మమ్మల్ని. అంతే.
అంటే నువ్వు ఇష్టపూర్తి పోయినా బలవంతంగా పోయినావు?
ఏ బలవంతంగా పోయినాం, బలవంతంగా పోయినాం, బలవంతంగానే పోయినాం.
నువ్వు ఇప్పుడు ఏ పార్టీలో కొనసాగుతున్నావు?
ఇళ్ళనే ఉన్నాం తెలంగాణలో.
తెలంగాణ పార్టీలో ఉన్నావు, కరెక్ట్. ఇప్పుడు అన్నారం గ్రామ TRS పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఉన్నాడు, ఒకసారి మనం మాట్లాడు. అన్న నమస్తేనే. ఇప్పుడు మీకు అన్నారం గ్రామంలో ఈ గ్రామ పార్టీ అధ్యక్షుడు, ఉప సర్పంచ్ అసలు వాళ్ళ పార్టీ మారాలా లేదా, అసలు మీది అక్కడ ప్రచారంలో ఎలా ఉంది అసలు?
అసలు పార్టీ మారే ఉద్దేశం వాళ్ళకి లేదు.
నేను గత వారం రోజుల నుంచి నేను మోటివేషన్లో ఉన్నా, నాకు టచ్లోనే ఉన్నారు వీళ్ళు. నైట్ కూడా ఉప సర్పంచ్ నాతోనే ఉన్నాడు. సరే ఉదయం ఏంటంటే ఎమ్మెల్యే గారు వస్తుంటే ఊళ్ళకు మన ఈ సర్పంచ్ ప్రచారానికి ఎమ్మెల్యే గారు వస్తున్నారు అని చెప్పి ఊళ్ళో సమాచారం ఉండే. కాంగ్రెస్ వాళ్ళంతా హడావుడి చేస్తుంటే ఉదయం నేనేం చేసిందంటే మన వాళ్ళు కార్యకర్తలు ఎవరన్నా అటు ఇటు పోతున్నారని నేను బయటికి వెళ్ళి చూస్తే మా పార్టీ అధ్యక్షుడు తండకుమారు మా అన్న ఇంటికి పోవడం జరిగింది. వాళ్ళు పోయి అక్కడ డిస్కషన్ చేస్తున్నారు. మరి ఏంది ఏంది అంటే పార్టీలకు రమ్మని బలవంతంగా పార్టీలకు రమ్మని చెప్తున్నారు. అంతలోకే నేను వెళ్ళినాను. వెళ్తే సరికి ఏంది, ఎందుకు వస్తాడు, దేనికి, మా గ్రామ పార్టీ అధ్యక్షుడు పార్టీ ఎట్లా వస్తాడు, అది కరెక్ట్ కాదంటే కొంచెం చిన్న డిస్కషన్ జరిగింది. అంతలోకే వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా మూకుమ్మడిగా ఒక 20-30 మంది వచ్చి అన్నను గుంజుకపోవడం జరిగింది. గుంజుకపోయి బలవంతంగా నేను వెనక వెళ్తూనే ఉన్నా, బలవంతంగా పోయి కండువా కప్పిళ్ళు. కండువా కప్పి ఫోటోలు గిట్ట కొట్టి ఎమ్మటే ప్రెస్కు సర్పంచ్ ఈయనను ఆయనను బలవంతంగా తీసుకెళ్ళి ప్రెస్కి ఇవ్వడం జరిగింది. పెట్టిళ్ళు కండువలు పెట్టిళ్ళు. ఉప సర్పంచ్ను మా BRS పార్టీ అధ్యక్షుడు తండకుమార్ పార్టీ మారినట్టు ప్రకటించుకున్నారు. తర్వాత అన్న ఏం చేసిండు, రియలైజ్ అయ్యి ఎమ్మటే అరే ఏంది ఇది ఇంత దౌర్జన్యం అని చెప్పి మళ్ళీ నాకు తమ్మి ఎక్కడున్నావు అని ఫోన్ చేసి నువ్వు ఇట్రా, మనకు అవసరం లేదు, నేను పోలేదురా, వాళ్ళు బలవంతంగా ఇట్లా చేసిళ్ళు కదా, నువ్వు రా, మనం ఇమ్మీడియట్లీ మన మండల పార్టీకి ఖండన వేయాలి, మనం వెళ్ళిపోందని చెప్తే మండల పార్టీ అధ్యక్షుడు నజీర్ అన్నకు ఫోన్ చేయడం జరిగింది. ఎమ్మటే ఇక్కడికి వచ్చి ఈ ఖండన వేయడం జరుగుతుంది.
కెమెరామెన్ పవన్తో దామోదర్, మహబూబాబాద్ జిల్లా న్యూస్.